बो इकड़ केजी चीरल गोंटे आर केजी चीरल फ्री अंटा मांगलिया शॉपिंग मॉल केजी लो सेल टन लो आनंदम I want to thank Sheikh Hamoud for his wonderful, powerful efforts, prayerful efforts. Yemeni leader. I want to thank Chairman Mahdi Ibrahim, who has done at age 80, marvelous job, Been night for the last 10 days. And I want to thank all the leadership that is involved to make this a great success. That Mimisha Priya, death is cancelled. By God's grace, she will be released and taken to India. I want to thank Prime Minister Modi ji for preparing to send, please, your diplomats to Oman, whichever side and take nimisha professionally uh, safely and i want to thank nimisha's mother who stayed so faithfully in sana in that dangerous place and her husband thomas i spoke to faithfully helping all sides we cannot go into details at this time ౌ మిరకల్స్ హ్యాపెండ్ వాట్ ఆర్ హ్యాపెండ్ దిస్ కెన్ బి అ బ్లాక్ బస్టర్ మూవీ టు రీచ్ బిలియన్స్ ఆఫ్ అదర్స్ ఇన్ ద ఫ్యూచర్ వినండి గొప్ప మెరకల్స్ దేవుడు చేశారు యూ వాంట్ టు థ్యాంక్ గాడ్ ఎందుకంటే ఎవరు చేయలేని పని చట్టాలు చేయలేని పని ప్రభుత్వాలు చేయలేని పని ఎన్నో విధాలుగా అందరూ ఆశలు కోల్పోయారు కదా అప్పుడే దేవుడు మనకి ఆశ చూపిస్తాడు అందుకే పదవ తారీఖు నేను అక్కడ ఏమైనా ప్రెసిడెంట్ కుతను రాశాను పన్నెండో తారీఖు ఇమీడియట్ గా కాల్ వస్తే చైర్మన్ గారితో ఇక్కడికి వచ్చేసాను పదమూడు నుంచి కంటిన్యూ మీటింగ్స్ పదహారుని టన్ను చంపేస్తారు అని అన్ని కన్ఫర్మ్ అయిపోయి వీళ్ళలో మనం చూసాం కుటుంబం ఒప్పుకోలేదు గవర్నమెంట్ ఒప్పుకోలేదు ఎవరో ఒప్పుకోలేదు అప్పుడు దేవుడికి ఏడ్చుకున్నాం కదా ప్రార్థన చేశాను కదా మీరందరూ ప్రార్థించారు ముస్లిం లీడర్స్ మీరు అక్కడ ఉన్న క్రిస్టియన్ లీడర్స్ హిందూ లీడర్స్ అందరూ ప్రార్థించారు నిమిష ప్రాణాన్ని కాపాడడం కొరకు అలాగే అనేక ప్రాణాలు మనం కాపాడాలి ఇది ఒకటే కాదు కానీ దీని ప్రాముఖ్యత ఏంటి అన్నది తర్వాత మీకు అర్థం అవుతుంది ఇది ఎట్లా జరిగింది అన్నది మీకు తర్వాత అర్థమవుతుంది ఇప్పుడు కాదు ఇప్పుడు ఆ కుటుంబాన్ని అందరికీ నేను వందనాలు చెప్తున్నాను ముఖ్యంగా మీడియా మిత్రులు మీరే గాని ఇది హైలైట్ చేయకపోతే నాకు తెలియకపో అసలు నాకు తెలిసిందే ఢిల్లీలో ఒక సీనియర్ మోస్ట్ మన తెలుగు మీడియా మిత్రుల ద్వారా వారు చెప్పిన తర్వాత అయ్యో ఎంత అన్యాయమా ఇన్ని సంవత్సరాలు తన జైల్లో ఉంది ఎవరు ఏమి చేయలేకపోయారా కోర్టులు ఏమి చేయలేకపోయా అయితే దేవుడా నువ్వు చేయగలవు కదా నాకు ఎంత మంచి సంబంధాలు మీరు ఇచ్చారని అందుకే నేను సీక్రెట్ గా వచ్చిన తర్వాతే ఇంకా సక్సెస్ అవుతున్నా మీరు ప్రార్థించాలన్నప్పుడే నేను మీకు వీడియోలు రిలీజ్ చేశాను అందుకని ఐదు గ్రూపులకి అటు గ్రూపు ఇటు గ్రూపు నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు చెప్తున్నాను ముఖ్యంగా ఇప్పుడు ఏమి జరగాలి అన్నది మనకు తెలుసు ప్రధానమంత్రి గారు వారి ద్వారా గవర్నమెంట్ ఎంబసీ ద్వారా మీకు ఎక్కడైనా అంబాసిడర్ హెల్ప్ చేస్తారు లేదా యమీన్లో ఎంబసీలు లేవు గనక ఒమాన్లో ఉంది సౌదీలో ఉంది ఇరాన్లో ఉంది ఒకవేళ మోదీ గారు వాళ్ళు గారు మీరు కూడా రండి అంటే ఇంగ్లీష్లో చెప్పారు The Honorable Prime Minister wants some logistics from my side to safely take Nimisha Priya from Sana prison to Oman or Jeddah, Riyadh, or Egypt or Iran or even better, Istanbul. We can make those arrangements in conjunction with the government of India. I want to thank. ముఖ్యంగా మీడియా మిత్రులు మీ ద్వారా కోట్ల మంది ప్రార్థించారు ప్రార్థన ద్వారా ఇది జరిగింది మీరు అందరికీ రీచ్ అయ్యేటట్టు ఈ మంచి న్యూస్ ఎందుకంటే టెన్షన్ లో ఉన్నారు అందరూ ఇప్పుడు టెన్షన్ ఫ్రీ చేయాలి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ మోర్ ఇంపార్టెంట్ ఈస్ థ్యాంక్ గాడ్ ఐ సెల్ రీడ్ ప్రార్థన You want to say something? Thank you.